అందం ఆరోగ్యం కోసం SuryaNamaskaralu. అందంతో పాటు ఆరోగ్యం కూడా కోరుకునేవారు తప్పకుండా చేయాల్సింది SuryaNamaskaralu. SuryaNamaskaralu యోగాలో ప్రధాన భాగం. SuryaNamaskaralu గురించిన పూర్తి సమాచారం కోసం ఈ వీడియో పూర్తిగా చూసేయండి. SuryaNamaskaralu నిత్య జీవితంలో ముఖ్యమైనవి. యోగాసనం, ప్రాణాయామం, మంత్రం, చక్ర ధ్యానంతో కూడుకుని చేసే సంపూర్ణ సాధనే SuryaNamaskaralu. వేద పురాణాలలో సూర్య నమస్కారాల ప్రస్తావన ఉంది. నిజానికి SuryaNamaskaralu బ్రహ్మ ముహూర్తంలో చేస్తేనే మంచి ఫలితాన్ని ఇస్తాయి. ప్రతిరోజు SuryaNamaskaralu చేస్తే అధిక బరువు తగ్గుతుంది, జీర్ణ ప్రక్రియ మెరుగవుతుంది, ఎముకలు, కండరాలు బలోపేతమై ఆరోగ్యంగా ఉండటమే కాదు, మధుమేహం, బీపీ, గుండె జబ్బుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. సూర్య నమస్కారాల్లోని 12 రకాల భంగిమలతో శరీరానికి రక్త ప్రసరణ మెరుగై అద్భుతమైన ఫలితాలుంటాయి. నెమ్మదిగా చేసే SuryaNamaskaralu శ్వాస నియంత్రణకు ఉపయోగపడతాయి. నిత్యం సూర్య నమస్కారాలతో సంపూర్ణ ఆరోగ్యం, చక్కని అందం మీ సొంతం. ఆచరించి చూడండి.